నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినటువంటి షైన్ టామ్ చాకో, ఈయన చాలా సినిమాల్లో కూడా విలన్గా పనిచేశాడు. పెద్ద ఎత్తున సైడ్ క్యారెక్టర్ల రూపంలో కూడా ఈ మధ్య కాలంలో ఎలివేట్ అవుతున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో డ్రగ్స్ తీసుకుంటూ ఆయన పోలీసులకు సమాచారం అందింది, ఏమంటే రైడ్ చేశారు. ఈ క్షణంలో అక్కడి నుంచి కొచ్చి నుంచి ఆయన హోటల్ నుంచి ఎస్కేప్ అయ్యారు. మరోవైపు ఈ డ్రగ్స్ వ్యవహారం తెర మీదకి వచ్చినటువంటి క్రమంలో ఇప్పుడు బాధితులందరూ కూడా, అంటే గతంలో ఈయనతో పనిచేసినటువంటి హీరోయిన్లు లేకుంటే ఆ క్యారెక్టర్ ఆర్టిస్టులు, అమ్మాయిలందరూ కూడా తెర మీదకి వచ్చి ఈయన మీద తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో డ్రగ్స్ వ్యవహారం టాలీవుడ్ తోటే కాదు, గతంలో టాలీవుడ్ మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు ఏకంగా కోలీవుడ్, గతంలో కొచ్చి, కేరళ, ఇట్లా అంటే ఒక రకంగా చెప్పాలంటే డ్రగ్స్ మహమ్మారి సినిమా ఇండస్ట్రీని పట్టి పీడిస్తుందని చెప్పుకోవాలి. సో అసలు ఎక్కడ డ్రగ్స్కి పులి స్టాప్ పడాలి, ఈ వ్యవహారంలో మొత్తం షైన్ టామ్ చాకో వ్యవహారంలో ఏం జరిగింది మాట్లాడదాం. ఆయన అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది, మాట్లాడదాం. మనతో పాటు దాసరి విజ్ఞాన్ ఉన్నారు, ఫిల్మ్ క్రిటిక్, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి సార్ షైన్ టామ్ చాకో ఈ పేరు వింటానికి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, కానీ ఈయన సినిమాల్లో చూస్తే మాత్రం ఖచ్చితంగా ఈయన అని గుర్తుపడతారు, కానీ ఈ పేరు కూడా బహుశా నాకు తెలిసి ఎవరికి తెలియకపోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన డ్రగ్స్ వ్యవహారంలో బయటకు రావటం, పరారవటం, ఇప్పుడు పోలీసులు గాలిస్తుండటం, ఎట్లా చూడాలి పరిణామాలు?
బేసిక్గా మనకి తెలుగులో ఫర్ ఎగ్జాంపుల్ ప్రకాష్ రాజ్ గారికి రావాల్సిన సినిమాలు అయినా బిజీగా ఉంటే శ్రీహరికి వెళ్ళడము, వీళ్ళిద్దరు బిజీగా ఉంటే సోను సూద్కి వెళ్ళడము, అట్లా జరిగే క్రమంలో ఉంటాయి కదా. సేమ్ కేరళలో ఫహద్ ఫాజిల్ క్యారెక్టర్స్ ఆయన బిజీగా ఉండే టైంలో ఇంకెవరున్నారు అని చెప్తే ఈయనకు వచ్చాయి. అట్లా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేతికి అందించుకొని మంచిగా ఎదిగాడు. సింగిల్గా కూడా ఒక సినిమా చేశాడు, సోలో సెంట్రిక్గా కూడా, వైరల్ అనుకుంటుంది. ఓకే గుడ్, మనకు దసరా దేవర అలా పరిచయం. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే మీకు బాగా గుర్తుపెట్టుకోండి, డ్రగ్గులు కానీ ఈ అమ్మాయిలతో కులకడాలు కానీ ఇలాంటివన్నీ చెయ్యాలి అంటే ఇళ్లల్లో ఎందుకులే, ఏదైనా మంచి హోటల్ రూమ్ తీసుకొని అక్కడ చేద్దామని మన అందరం వెళ్తారు చాలామంది వెళ్ళే వాళ్ళంతా. తప్పది, కొంపలోనే చావండి, అనవసరంగా అక్కడికి వెళ్తే మీరు దొరుకుతారు. ఎందుకు చెప్పనా, ఫైవ్ స్టార్ హోటల్ అంటే నీ ఒకటి వల్ల వాళ్ళ రెప్యుటేషన్ పోవడానికి వాళ్ళు ఒప్పుకోరు. ఏం చేస్తారు తెలుసా, మధ్య మధ్యలో వచ్చే హౌస్ కీపింగ్ వాళ్ళు కానీ, బెల్ బాయ్స్ కానీ, రూమ్ సర్వీస్ పీపుల్స్ కానీ, నువ్వు ఏదన్నా ఇట్టిట్ట పీల్చుకోవడాలు, ఇలా ఇలా పీల్చుకోవడాలు, ఇట్లాంటి ఏమైనా వింత వింత రాచకార్యాలు చేస్తే వాళ్ళు కింద చెప్తారు, సార్ ఆ పైనోడు ఏదో పీల్చుకుంటుండు ముక్కుల్లో, నాకేదో అనుమానంగా ఉందని.
సమాచారం ఇచ్చేస్తారు ఈజీగా.
వాళ్ళు మేనేజర్కి ఏం చేస్తాడు, మన స్టార్ హోటల్లో సినిమా వాళ్ళు ఆల్రెడీ కేరళలో సినిమా వాళ్ళ మీద మొన్న అయిన రచ్చ అంత కాదు, హేమ కమిటీ అందరూ రాజీనామాలు చేశారు. అండ్ ఇంకా సినిమా వాళ్ళు ఎక్కడ
ఈవెన్ బెంగళూరు వ్యవహారంలో కూడా డ్రగ్స్ కుదిపేసింది అక్కడ కూడా.
ఎగ్జాక్ట్లీ ఎక్కడన్నా ఉన్నారు సినిమా వాళ్ళు అంటే అదే పనిగా చూస్తున్నారు. ఇప్పుడు ఈయనతో పాటు ఇద్దరు ఉంటారు తలుపు దగ్గర, కింద ముగ్గురు ఉంటారు, ఆ సార్ పైన ఉన్నారు అని
అంటే సినిమా వాళ్ళందరి మీద నిఘా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇంకా కొచ్చిలో ఒక మంచి హోటల్లో ఈయన దిగాడు షూటింగ్ నిమిత్తం. దిగిన తర్వాత ఇక పీల్చుకొని పౌడర్లు పీల్చుకునే కార్యక్రమం పెట్టుకున్నప్పుడు వెళ్ళేటప్పుడు మనం చెప్తాం కదా రూమ్ క్లీన్ చేయండి అని.
ఉమ్.
వాళ్ళు డస్ట్బిన్లో చూశారు ఆ చెత్తని.
ఉమ్.
సార్ ఏదో కొంచెం తేడాగా ఉంది అని చెప్పి కింద చెబితే వీళ్ళు కూడా సార్ మా దగ్గర ఒక సినిమా ఆయన దిగాడు, కొంచెం వ్యవహారం తేడాగా ఉంది అని వాళ్ళు కూడా పోలీసులకు చెప్పారు.
ఉమ్.
మేము జస్ట్ క్యాజువల్ రైడ్కి వచ్చినట్టు వస్తాము, ఏదన్నా నిజంగా జరిగితే పట్టుకుంటాం, లేకపోతే లేదు, క్యాజువల్ రైడ్స్ చేయొచ్చు. అలా అనేసరికి పోలీసులు వచ్చారు. రాత్రి పదకొండు గంటలకు జరిగిన విషయం. ఈయనకి పైన ఇద్దరు, రూమ్ పక్కన ఇద్దరు, కింద రిసెప్షన్లో ఇద్దరు కూర్చొని ఉంటారు కదా.
ఉమ్.
సడన్గా పోలీసులు రావడం, రిసెప్షన్ వీళ్ళు మాట్లాడుకోవడం, ఆయన రూమ్ నెంబర్ చెప్పడం, ఎంత హడావిడి చూసి సార్ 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 మీకోసం పోలీసులు వచ్చారు, ఏదో జరుగుతుంది తేడాగా, మీరు అది ఇది డ్రగ్స్ అంటున్నారు అని చెప్పేసి చెప్పాడు. వెంటనే ఆయన లుంగి కట్టుకొని అక్కడి నుంచి థర్డ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ బాల్కనీకి దూకి అటు నుంచి అలా మెట్ల గుండా పారిపోయాడు పారిపోయాడు. ఇదంతా కూడా సీసీటీవీ ఫుటేజ్లో ఉంది. పరువు పోలా, ఇంత నటుడి అయి ఉండి ఇప్పుడు చాలామంది నా పాత వీడియోలు చూస్తున్నారు.
ఉమ్.
ఇక్కడ నా audio release function, pre release ఫంక్షన్కి వచ్చిన, సినిమా ఫంక్షన్కి వచ్చిన, హే you you అని చెప్పి ఎగిరి ఎగిరి పడేవాడు, ఇటు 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 ఉండేవాడు, పల్టీలు కొట్టేవాడు, ఎగిరి దూకేవాడు, ఇలాంటివి చేసేవాడు. ఓహో ఇదంతా డ్రగ్గు మహిమ, అందుకే ఇట్లా తయారయ్యాడా అని చెప్పి మాట్లాడుకుంటున్నారు.
ఉమ్.
ఈ లోపు బ్రేక్ ఇస్తే సడన్గా విన్సీ వచ్చింది. నాతో కూడా గతంలో సినిమా చేశాడు, అప్పుడు క్యారీవ్యాన్లో చాలా ఇబ్బంది పెట్టాడు, నన్ను అడుగు గిల్లాడు అని చెప్పి ఈవిడ కూడా చెప్పింది. నేను దూరంగా ఉన్నాను. మరి అదే ఇప్పుడు తను ఆల్రెడీ మన ఫిలిం ఫెడరేషన్లో కంప్లైంట్ ఇచ్చింది, అమ్మాలో కంప్లైంట్ అయితే ఇచ్చింది.
ఉమ్.
ఆ వ్యవహారం కూడా ఇప్పుడు తేలాల్సి ఉంది. ఇతను ఇప్పుడు ఫరారీలో ఉన్నాడు.
ఉమ్.
నౌ ఇతని వల్ల రేపు ఇంకో రెండు కేసులు వస్తాయి. ఏంటి, ఇప్పుడు దేవర సినిమాలో ఇతను ఉన్నాడు, మనం చూసాం కదా.
అవును.
దేవరలో ఇప్పుడు జాతర ఎపిసోడో లేకపోతే ఇంకేదైనా ఎపిసోడ్లో చాలా అందరు ఆర్టిస్టులు ఉంటారు, వీడు కూడా ఇంపార్టెంటే.
ఉమ్.
ఈరోజు అదే షూట్ అనుకుందాం, నువ్వు రాకపోతే ఈ రెండు కోట్లు లాస్ అయ్యగా.
అవును.
కాబట్టి ఇప్పుడు రేపు ఎల్లుండి ఈయన డైరీ నాకు తెలిసి ఫుల్లే ఉంటుంది, మంచి ఆర్టిస్టే కాబట్టి.
ఉమ్.
సో రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి షూటింగ్లోకి వెళ్ళకపోతే ఇక వాళ్ళు కూడా కొత్త కేసులు వేసే అవకాశం అయితే ఉంది.
ఇప్పుడు ఒకవేళ వెళ్ళకపోయినా కొత్త కేసులో ఓకే, వెళ్తే అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి కదా, దొరికిపోతారు కదా పోలీసులకి, ఎక్కడికి పారిపోతాడు?
అది ఇప్పటికీ ఈ పాటికే అరెస్ట్ అవ్వాలి, ఎడికి పారిపోతాడు, ఎడికి పారిపోవడానికి లేదు. అండ్ ఇప్పటి వరకు తెచ్చుకున్న స్టార్డమ్ అంతా కూడా ఒక్కసారిగా పోయింది. అవసరం ఏముంది
కానీ సినిమా వాళ్ళు ఎందుకు ఈ డ్రగ్స్ మా మత్తులో పట్టము, లేదంటే కనుక ఇంత పేరు వచ్చిన తర్వాత, ఇప్పుడు రెప్యుటేషన్ వచ్చిన తర్వాత కూడా చిన్న క్షణిక దాంట్లో తక్కువని తీసేసుకుంటున్నారు. గతంలో కూడా చాలా మంది సినీ సెలబ్రిటీలు అందరూ కూడా విచారణకి హాజరైతేనే ఇప్పుడు డ్రగ్ ముద్ర వేసుకున్నటువంటి సందర్భం. అట్లాంటిది ఇవాళ అంటే క్లీన్ చిట్ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఎక్కడ తేడా పడుతుంది వీళ్ళకి? అంటే అంటే కాస్ట్లీ లైఫ్ స్టైలా లేకుంటే ఏం చేస్తారు?
అనుకోకుండా ఇండస్ట్రీకి రావడం, కొద్ది ఒక సినిమా రెండు సినిమాలతో లైమ్లైట్లోకి రావడం, రోజు డైరీ సంవత్సరానికి సరిపడా బిజీ అవ్వడం, రోజు ఇట్లా కారు ఎక్కితే లక్ష, కారు దిగితే లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, లేక షూ సినిమాకి కోటి రెండు కోట్లు, ఇలా ఇలా తీసుకుంటూ పోయేసరికి ఈజీగా మనీ బాగా వచ్చేసరికి ఆ ఈజీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయి లావిష్గా అయిపోయి ఇంకేం చేద్దాం, క్లబ్కి వెళ్దాం, నెక్స్ట్ ఏం చేద్దాం, పబ్కి వెళ్దాం, నెక్స్ట్ ఏం చేద్దాం, అమ్మాయిలు, నెక్స్ట్ ఏం చేద్దాం, డ్రగ్స్, ఇంకేం చే చేయొచ్చు.
అని అడిగి మరీ తెలుసుకొని నెక్స్ట్ నెక్స్ట్ అట్లా వెళ్ళిపోతున్నారు. అలా అలా అల్ప అంటే సక్రమంగా కూడా వెళ్ళొచ్చు, ఇట్లాగే పోవాలని రూల్ ఏం లేదు. అలా సక్రమంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇప్పటికీ ఇండస్ట్రీలో నిలదొక్కున్న వాళ్ళు ఉన్నారు, వయసు అయిపోయినా కూడా ఇంకా పాత్రలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు, పద్ధతిగా ఉన్నారు, పద్ధతులు మార్చి ఇలా చేసేవాళ్ళు ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
తాగుడు అలవాట్లు అందరికీ ఉంటాయండి, అది పెద్ద తప్పనం. ఎందుకంటే మార్కెట్లో దొరుకున్న, ఇప్పుడు నువ్వు సూపర్ మార్కెట్లో నీకు సోడా ఎలా దొరుకుతుందో మార్కెట్ రోడ్డు మీద మందలాగే దొరుకుతుంది. సో దాన్ని ఎవరేం అనలేరు. సో ఓకే,
ఒక ఒక మెట్టు ఎక్కి ఎక్కి డ్రగ్స్ వ్యవహారం మత్తులో ఊగితేనే ఖచ్చితంగా బుక్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఆహా సరే, సిగరెట్లు గట్రా అలవాటు ఉందా, పోన్లే ఇక కొంతమంది ఏదో నెత్తిన వస్తుంది టీ తాగుతూ సిగరెట్ కొట్టొస్తానంటాడు, క్షమించేద్దాం. కానీ ఈ పొడుచుకోవడాలు మరీ అంత మత్తులో తేలి అసలు ఏం చేద్దాం, అంతెందుకు మత్తు అని. పోనీ నిద్ర రాకపోతే మందు కొట్టు, లేదా నాకు అలవాటు లేదనుకుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ తీసుకో, ఆ మెల్టోనినో ఏదో ఒకటి వేసుకో, హ్యాపీగా పడుకోండి. అట్లా కూడా కాకుండా ఈ బిజీ లైఫ్ స్టైల్లో ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి, ఇంకేదో చేయాలి, ఏం చేస్తావు నీ బొంద. ఒకరోజు దొరికిపోతే ఎంతైతే సంపాదించుకున్నా అదంతా ఒక్కసారి పోతే. ఈరోజు మనం మాట్లాడిన రెండు టాపిక్లు ఇలాగే ఉన్నాయి. ఇటు అలాగే చిట్టిని చూసినా అంతే, అంటే ఏదో వాళ్ళది నోటి దురుసు, ఈయనదేమో క్యారెక్టర్ బ్యాడ్, ఒక్కొక్కరిది ఒక్కొక్కసారి.
అవును
కానీ అప్పటిదాకా ఈ స్టేజ్కి రావడానికి ఎన్ని కష్టాలు పడి ఉంటాడు. స్టార్టింగ్ స్టేజ్లో అద్దంలో మొహం చూసుకొని ఫోటోలు ఎంతమందికి ఇచ్చి ఉంటాడు, ఆ క్యారెక్టర్ ఈ క్యారెక్టర్, ఒక క్యారెక్టర్ హిట్ అవగానే ఎంత సంబరపడి ఉంటాడు.
అవును.
తెలుగులో దసరా సినిమా అది హిట్ అయ్యి మళ్ళీ దేవర అది హిట్ అయ్యి అరే వీడు ఒక హిట్ కాంబినేషన్ పది సినిమాలు ఇచ్చేద్దామనే రేంజ్కి వచ్చాడు. ఇట్లా వచ్చి ఒక్కసారిగా పడిపోయింది.
ఈలోపు ఒక్కసారిగా పడేసుకున్నాడు.
ఇప్పుడు ఉన్న సినిమాలు పోతాయి, ఆల్రెడీ అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళు వెనక్కి తీసుకుంటారు, కేసులు, కోర్టు చుట్టూ తిరగాలి, సమాజంలో వాల్యూ లేదు, బయట తిరగలేవు, కనబడలేవు ఎక్కడా కూడా. ఇది పోవడానికి నీకు మళ్ళీ ఇంకా ఎన్ని రోజులు పడుతుంది, అంటిల్ అండ్ అన్లెస్ అది ఊరికేనండి ఏదో ఎందుకో పారిపోయాడండి, ఆ డ్రగ్ రిపోర్ట్ కూడా నెగిటివ్ వచ్చిందండి అని తెలిస్తే తప్ప నీకు మనుగడ లేదు. ఊరికే డ్రగ్ ఆరోపణలు వచ్చిన వాళ్ళే ఇప్పటిదాకా మళ్ళీ కనబడ్డ దాఖలాలు లేవు. అలాంటిది ఫుల్ ప్లెడ్జ్డ్గా నువ్వు హోటల్లో గోడ దూకి మరీ పారిపోయిన సీసీటీవీ ఫుటేజ్ వచ్చాక ఇంకెవడు గౌరవిస్తాడు నిన్ను? సరే డ్రగ్ దొరికావు అయిపోయింది, ఇప్పుడు ఈ పిల్ల పరిస్థితి ఏంటి?
ఎగ్జాక్ట్.
తను కూడా కేసు పెట్టింది, ఇంకెంతమంది ఉంటారు, వాళ్ళందరూ వస్తే ఏం ఎక్కడ పెట్టుకుంటావు తలకాయ?
ఇంకా ఈవెంట్ ఒకటి, ఇంకా చాలా మంది బాధితులు ఇంకెంతమంది వస్తారో బయటికి తెలియదు కదా.
ఇంక అయిపోయింది ఇతని కెరీర్ క్లోజ్.
Thank you అండి. సో మొత్తం మీద ఇట్లాంటి బానిసత్వంకి అంటే డ్రగ్స్ మత్తులో ఊగటం, లేదంటే అనేక లావిష్ లైఫ్ స్టైల్లో ఊగి కొంత విపరీతంగా విచ్చలవిడితనంగా వెళ్ళి ఖచ్చితంగా కెరీర్స్ క్లోజ్ చేసుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్గా ఖచ్చితంగా షైన్ టామ్ చీకోకి పేరు అనుకోవచ్చు. సో మొత్తం మీద మీరు కూడా ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళని ఆదరిస్తున్నటువంటి వాళ్ళు వీళ్ళని ఇన్స్పిరేషన్గా మాత్రం ఖచ్చితంగా తీసుకోవద్దు, డ్రగ్స్ మారిన మాత్రం పడొద్దని మాత్రం ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా చెప్పొచ్చు. For more videos please watch hashtag.